మళ్ళీ పాత రోజులు గుర్తు చేసినందుకు మీ అందరికీ సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మళ్ళీ ఎర్రజెండా అని ఆశపడ్డారు, అప్పుడు ఎర్రజెండా గుర్తు రావట్లేదు. కానీ ఇప్పుడు ఏం మాట్లాడినా ఏం అడిగినా కొడతామంటున్నారు. కొడతామంటే భయం, పెడతామంటే ఆశపడ్డారు, కానీ కొడతామంటే భయపడుతున్నారు. భయపడ్డప్పుడు ఏం చేయాలి? రక్షణ ఇచ్చే చోట ఎక్కడో చూసుకోవాలి, లేదు ధైర్యం ఇచ్చే ప్రదేశం ఎక్కడో చూసుకోవాలి. రక్షణ ఇవ్వాలన్నా ధైర్యం ఇవ్వాలన్నా తిరగబడి ఎదురుగా ధైర్యంగా పోరాడాలన్నా మళ్ళీ గుర్తు వచ్చేది ప్రజలకు ఎర్ర జెండానే. అందుకే ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రపంచంలో అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా జరిగే పోరాటాలన్నిటికీ, బలహీన దేశాలన్నిటికీ ఎర్ర జెండా చైనా నాయకత్వం వహిస్తోంది. చైనా నాయకత్వంలో సాగుతున్న పోరాటానికి అమెరికా గడగడ వణికిపోతోంది. కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్ ట్రంప్ కూడా చైనా దెబ్బకు తట్టుకోలేక మళ్ళీ ఇప్పుడు చర్చలు అనే పరిస్థితి కూడా వస్తుంది. నేను ఆ వివరాల్లోకి ఎక్కువ పోను. అదే రకంగా దేశంలో పరిస్థితి ఉంది, దాని గురించి చాలా విషయాలు రంగన్న చెప్పారు. ఇక మన రేవంత్ రెడ్డి గారి గురించి కొంతసేపు చెప్పి మాట్లాడి ముగిస్తాను నేను. రేవంత్ రెడ్డి గారు మంచోడు అనుకున్నాం. బీఆర్ఎస్ పరిపాలనలో ప్రజాస్వామ్యం కరువైపోయింది, మీటింగ్ పెట్టుకోనియట్లేదు, ప్రతిపక్షాలు మిగలట్లేదు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కొనేస్తున్నారు, కుటుంబ పరిపాలన ఎక్కువైంది, కేసీఆర్ కూతురు లేకపోతే అల్లుడు మేనల్లుడు కొడుకు వీళ్ళు తప్ప ఇంకెవరు కనపట్లేదు వాళ్ళకి అని మనం అనుకున్నాం, జనం అనుకున్నారు, ఓడించారు. పోనీ సంతోషమే. ఆయన గెలిపించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? మంచోడు మంచోడు అంటే మంచం అంతా చెడగొట్టినట్టు ఎన్నో వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలు ఏం జరిగినాయి? ఈ మధ్య లెక్కలు చెప్పారు, ఆరు గ్యారంటీలు అన్నారు. ఆరు కాదు, ఏడో గ్యారంటీ ఇస్తా అన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఏడో గ్యారంటీ ఏంటి? ఏడో గ్యారంటీ స్వేచ్ఛ. కేసీఆర్ ప్రభుత్వంలో ఎవరికి మీటింగ్ పర్మిషన్ లేదు, ప్రజల్ని కలుసుకునే అవకాశం లేదు, ఆఖరికి మంత్రి కూడా ముఖ్యమంత్రిని కలుసుకునే అవకాశం లేదు. కానీ నా ప్రభుత్వంలో ఎవరైనా నన్ను కలుసుకోవచ్చు, ఎవరైనా మీటింగ్ పెట్టుకోవచ్చు, ఎవరైనా ఎక్కడికైనా పోవచ్చు రాష్ట్రంలో. దానికి గుర్తుగా సెక్రటరియట్ చుట్టూ వేసిన ముళ్ల కంచెను కూలగొట్టేస్తున్నా అని చెప్పి బుల్డోజర్లు పెట్టి కూలగొట్టాడు. ఈ పత్రికల వాళ్ళందరూ ఫోటోలు వేసి పెద్ద పెద్ద బొమ్మలు వేశారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాస్వామ్యం అని. సరే, ఈ మధ్య లగచర్లని వికారాబాద్ జిల్లాలో ఒక గ్రామం, దాంట్లో గిరిజనులు ఎక్కువ. అక్కడ మూడు వేల ఎకరాల భూములు ఫార్మాసిటీ కింద గవర్నమెంట్ తీసుకుంటోంది. దానికి సరైన రేట్ ఇవ్వట్లేదు. గిరిజనుల మీద కోపం కొట్టేస్తున్నారు. కలెక్టర్ మీద దాడి జరిగిందన్నారు. ఆ రాత్రి పోయి అర్ధరాత్రి చీకట్లో కరెంటు తీసేసి, ఇంటర్నెట్ తీసేసి మగవాళ్ళని అరెస్ట్ చేశారు, ఆడవాళ్ళని అవమానించారని చెప్పి తెలిసింది. ఎవరు పోయినా అరెస్ట్ చేస్తున్నారు, ఎవరు పోయినా అరెస్ట్ చేస్తున్నారు, ఎవరిని పోనీయట్లేదు. ఆ గ్రామాలు చూడటానికి కూడా పోనీయట్లేదు. ఇది ఎక్కడ స్వేచ్ఛ, ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? అప్పుడు సిపిఎం పార్టీ చొరవ చేసి కమ్యూనిస్టులు అతను పోగేసి ఒక బస్సు వేసుకొని బస్సుకు ఎర్ర జెండా కట్టుకొని ఇక మేము లగచర్ల పోతున్నాం, ఎవరు వస్తారో రాండి అని చెప్పి బయలుదేరాము మొన్న నాలుగు రోజుల నాడు. ముందు కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఫోన్ చేశారు, వద్దండి మీరు అక్కడికి పోవద్దండి, మేము ఆలోచిస్తామండి, వాయిదా వేసుకోండి అన్నారు. వాయిదా వేసుకోవడం కాదు, మీరు పోనిస్తే లగచర్లు ఇంటింటికి తిరిగి అక్కడ జరిగిందేంటో తెలుసుకుంటాం, లేదు పోనివ్వకపోతే మాత్రం రాష్ట్రం అంతా తిరిగి ఊరూరుకు చెప్పొస్తాం మీ ప్రజాస్వామ్యం గురించి అని చెప్పిన తర్వాత దెబ్బకు దిగొచ్చారు వాళ్ళు. ఎర్ర జెండా ఒత్తిడికి మీరు పోండి, మీకు పర్మిషన్ ఇస్తున్నాం, ఇంటింటికి తిరగండి, చర్చించండి అని చెప్పారు. ఇది ఒక విజయం, ప్రజల విజయం, ప్రజాస్వామ్య విజయం, ఎర్ర జెండాల విజయం. అందరితో ఆగలేదు, ఊళ్ళో పోయాం, అందరిని కలిసాం, అందరితో మాట్లాడాం, ఆడపిల్లలు మాట్లాడే వీడియోలు తీసాం. వాళ్ళు ఎంత బాధపడుతూ చెప్పారంటే, మా భూములు తొండలు పెట్టే తొండలు గుడ్లు పెట్టే భూములు అన్నారు. మీరు చూశారు కదా సార్, రెండు పంటలు పండుతున్నాయి, బోర్లు వేసుకుని వ్యవసాయం చేస్తున్నాం, మేము ఇల్లు కట్టుకున్నాం, పక్కా ఇల్లు కట్టుకున్నాం, ఇంత సుక్షేత్రమైన మంచి భూముల్ని మందుల కంపెనీల భూముల కోసం కొంటారా అని వీళ్ళు ప్రశ్న వేశారు. ఇవన్నీ చూసి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయాం. పోయి ముఖ్యమంత్రి గారు ఇది న్యాయం కాదు, ఈ మూడు వేల ఎకరాలు తీసుకోవడం ఆపేయాలి అన్నాం. ఆపేస్తున్నాం, మీ మాట ప్రకారం ఫార్మాసిటీ తీసేస్తున్నాం అన్నాడు. ఇది ఒక గొప్ప విజయం, మనకి ముఖ్యమంత్రి గారిని ఒప్పించగలిగాం. అంతేకాదు, ఇప్పుడే పత్రికల వాళ్ళ ద్వారా వార్త తెలిసింది. తర్వాత మేము ప్రశ్న వేశాం, ఫార్మా